శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? వంట పనుల్లో బిజీగా ఉన్నారా? అయితే ఈరోజు కొన్ని బాధాకరమైన విషయాలు విన్నానండి. ఎప్పుడూ బాధాకరమైన విషయాలే చెప్తున్నారేంటండి అంటారా? మరి అలా ఉంది సమాజం. ఆహ్లాదంగా సంతోషంగా ఉండేవేమీ వినిపించట్లేదు, కనిపించట్లేదు. ఒక ఉత్తమురాలైన ఇల్లాలు ఫేస్బుక్లో పరిచయం అయిన వాడితో పోయింది. కామం అంత పొరలు కప్పేసింది ఇద్దరు పిల్లల్ని వదిలేసి. ఆ మొగుడు గాడు ఏం చేశాడు? పోనీ పోతే పోయింది అని గుండె రాయి చేసుకుని పిల్లల్ని పెంచి పెద్ద చేసుకోక వాళ్ళకి స్వీట్స్లో విషం ఇచ్చి చంపేద్దామని చేశాడు. ఈ లోపల అంత వాళ్ళు చచ్చిపోయే లోపల కూడా ఆగలేక వాళ్ళని నరికి చంపేశాడు. ఇలా ఉందండి సమాజం. ఆడవాళ్ళు ఇంత బరితెగించి వాడు పరిచయం అయ్యాడు, వీరు పరిచయం అయ్యాడని సంసారం గురించి, పిల్లల గురించి ఆలోచించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోతున్నారు. ఈ మొగుడు ఆ బాధ తట్టుకోలేక పిల్లల్ని నీళ్ళలోకి తోసేయడమో, నూతిలోకి తోసేయడమో, లేకపోతే కత్తిచ్చుకుని కసాయిగా నరికేయడమో చేస్తున్నారు. తర్వాత వాడు ఊసలు లెక్కెడుతూ జైల్లో ఉండడమే కదా, దాని బదులు పిల్లల్ని పెంచి పెద్ద చేసుకోవచ్చు కదా. ఎవరు హేళన చేస్తారు, ఎవరు అవమానం చేస్తారు? రేపొద్దున్న వెళ్ళిపోయిన దాన్ని అందరూ తిడతారు తప్ప ఇతన్ని ఎవరు ఏమీ అనరు కదా. అలాగ మీ అమ్మ చచ్చిపోయిందనో ఏదో చెప్పి వాళ్ళకి పెంచి పెద్ద చెయ్యాలి. అంతేకాని ఏంటండి ఆడవాళ్ళు ఇంత కామంతో కొట్టుకుపోతున్నారా? పిల్లలు పోనీ మొగుడు మీద వదిలేసేయండి, ప్రేమ లేదనుకుందాం, పిల్లల మీద ప్రేమ ఉండదా? ఒకప్పుడు తాగుబోతులైన మొగుళ్ళు, కసాయి మొగుళ్ళు, శాడిస్ట్ మొగుళ్ళతో ఎందుకు ఓర్పు పట్టి అత్తారు కాల్చు తింటున్న పిల్లలకు మొహం చూసి కాపురాలు చేశారు ఆడవాళ్ళంతా. ఇప్పుడు రివర్స్ అయింది అంటే అది సమంజసమా? ఇప్పుడు రివర్స్ అయింది అంటే సమంజసమా? అది ఆ స్త్రీ దొరక్కపోదు, దానికి శిక్ష పడకపోదు. ఈ మొగుడికి శిక్ష పడింది దీనివల్ల, ఈ వెళ్ళిపోయిన దానివల్ల పిల్లలు అన్యాయంగా చచ్చిపోయారు. ఈ పాపం కట్టి కుడపదా అసలు? అంత బరితెగిచ్చేస్తారా ఆడవాళ్ళు? ఏమో ఎంత బ్రహ్మంగారు ఏం చెప్పినా కలియుగం ఇలా ఉంటుందన్న నా మనసుకైతే నేను అస్సలు సరిపెట్టుకోలేకపోతున్నానండి. ఎందుకంటే స్త్రీ అంటే ఆర్ద్రత గలది, దయాహృదయురాలు, జాలి కలిగింది. పరాయి పిల్లలు కూడా ఎవరైనా తల్లి లేని పిల్లలు ఉంటే తన పిల్లలతో సమానంగా వాళ్ళని చూసి, వాళ్ళ అవసరాలు చూసి బట్టలు ఇచ్చి, వాళ్ళకి ఫీజులకి డబ్బులు ఇచ్చి కూడా ఆ పిల్లల్ని కూడా తన పిల్లలతో చూసి అంత సహనమూర్తి ఆడవాళ్ళు. అలాంటిది సొంత పిల్లల్ని అలా వదిలేసుకుని కామం కోసం వెళ్ళిపోతారా? ఇద్దరు పిల్లల తల్లి అంటే ఈజీగా ముప్పై ఏళ్ళు పైన ఉంటాయి. ఆ ముప్పై ఏళ్ళు పైన ఉన్న స్త్రీకి అంత యవ్వన వత్తిరాల్లాగా అంత కామంతో కొట్టుకుపోతుందా? పిల్లల విషయం ఆలోచించుకోవాలి కదా. ఒకవేళ భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉన్నా పిల్లల్ని కన్నప్పుడు వాళ్ళని చూసుకోక్కర్లేదా? ఈ తండ్రి అంత కసాయిగా చంపేస్తాడా? నిజంగా చాలా ఇదేసిందండి. తర్వాత ఇంకో విషయం, సరస్వతీదేవే తల వంచుకు బాధపడే అంత ఇదైన విషయం జరిగింది. అంటే సరస్వతీదేవి తల వంచుకుంటుందని కాదు, మనమే సిగ్గుతో తల వంచుకోవాలి, ఆవిడెందుకు? కాకపోతే అంత అవమానం చేస్తున్నారు. విజయవాడలో కాలేజీలు అయిపోయాక స్టూడెంట్లు పుస్తకాలు చింపి చెల్లా చెదురుగా పడేస్తున్నారు. అవన్నీ తుడవలేక ఈ రోడ్డు తుడిచి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఇబ్బంది ఒక ఎత్తు అలా ఉంచితే చదువుకునే పుస్తకాలను అలా చింపేస్తారా? తర్వాత వెనకాల తరగతుల వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇవ్వచ్చు కదా. అలా చదువుకునే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అసలు ఇలా పుస్తకాలు చింపి పడేసి వాళ్ళు రేపొద్దున వీళ్ళు సమాజాన్ని ఏం ఉద్ధరిస్తాడు? వాడు ఏమవుతారు? వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళ పోస్టులు ఏంటి? ఏ ఉద్యోగాలు సంపాదించుకుంటారు? సమాజానికి వాళ్ళు ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఇలాంటి వాళ్ళ మన సమాజాన్ని రేపొద్దున పెద్ద పెద్ద పోస్టుల్లో ఉండి ఉద్ధరించి వాళ్ళు పుస్తకాలు చింపి పడేస్తారా? అది ఎంత సరస్వతీదేవిని ఎంత కించపరుస్తున్నారు? వాళ్ళకి అసలు ఏమైనా ఒళ్ళుపై తెలుస్తోందా? తర్వాత వెనకాల చదువుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇవ్వచ్చు కదా. ఇవ్వకపోతే మానే ఇంట్లో నీకు వెళ్ళి పెట్టుకో, అంతేగాని కాలేజీలోనే చింపి పడేస్తావా? అంత ఒళ్ళు పొయ్యి తెలియకుండా ఉండే చదువు ఒక చదువే. ఏమనాలి? తల్లిదండ్రులు పెంపకమనాలా? తల్లిదండ్రులు బాగా పెంచినా స్నేహితులతో కలిసి జట్టు కట్టి ఇలా వెధవల్లా తయారవుతున్నారు అనాలా? ఏమనాలండి? అన్నిటికీ తల్లిదండ్రుల్ని అనలేము, వాళ్ళు ఎంతో తల వంచుకుని సిగ్గుపడతారు. అందరూ మాట్లాడితే పెంపక లోపం పెంపక లోపం అంటారు. మంచిగా ఉండాలనే పెంచుతారు చాలామంది, ఎక్కడో తప్ప. అంటే కొంతమంది అతిగారం చేసి చేస్తారు. అలా కాకుండా అయ్యో పిల్లలు పేరు తేవాలి మనకి, ఏదో ఇది కూడా చిన్నప్పుడు పద్యం కూడా చదువుకున్నాం కదా, పుత్రోత్సాహం కాదు తండ్రికి జనులా పుత్రుని పొగడంగా తండ్రికి కలుగునప్పుడు సంతోషమని. సంతోషం ఎప్పుడు కలుగుతుంది? పుత్రుడు పుట్టగానే కాదు, ఆ పుత్రుని నలుగురు మెచ్చుకున్న నాడు తండ్రికి ఆనందం కలుగుతుంది. ఇలా అపకీర్తి తెచ్చే పిల్లలు ఏంటండి అసలు? ఈ పిల్లలు వరుస చూస్తుంటే పిల్లలు లేని వాళ్ళు నిజంగా అదృష్టవంతులు అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ ముందు తల్లిదండ్రులనే అంటారు కదా, పెంపక లోపం పెంపక లోపం అనేస్తారు. ఎందుకంటే అతి సునాయాసమైన మాట. కానీ పెంపకం బాగా పెంచినా బయట తిరిగి సమాజంలో రకరకాల వ్యక్తులతో స్నేహం చేసి ఇలా తయారవుతున్నారు. తర్వాత ఇంకో విషయం చెప్తాను. ఈ సమాజం స్నేహితులు అంటే ఇప్పుడు హాస్టళ్లలోనూ అక్కడ ఉండి పిల్లలు చదువుకుంటారు. మన దగ్గర ఉన్న నాళ్ళు సరిగ్గానే ఉంటారు. చదువుకున్నప్పుడు స్నేహితులు, ఇదిగో ఇప్పుడు నా వెజిటేరియన్స్ ఉంటారు పిల్లలు. ఈ నాన్ వెజిటేరియన్స్ అంటే నాన్ వెజిటేరియన్స్ అంటున్నానని కాదు, కానీ చాలా చోట్ల జరుగుతున్నది అదే. ఎగ్ తినరా మంచిది, ఫిష్ తినరా హెల్త్కి మంచిది, చికెన్ ఎంత బాగుంటుందో, చికెన్ కేఎఫ్సీలో ఎంత బాగుంటుందో ఇలాగా, మరి ఈ రోజుల్లో చాదస్తాలేంటి అని వాళ్ళని ప్రేరేపించి వాళ్ళకి అలవాటు అయ్యేలా చేస్తున్నారు.
కొంతమంది పిల్లలు ఎక్కడో బుద్ధిమంతులు అలవాటు చేసుకోరు, చాలామంది అలవాటు చేసుకుంటున్నారు, తింటున్నారు. తిరిగి రేపు పొద్దున వీళ్ళే ఈరోజు ఏం నిందేస్తున్నారో తెలుసా అండి? బ్రాహ్మలే అన్నీ తినేస్తున్నారు అని ప్రతి సినిమాలోనూ అదే చూపిస్తున్నారు, ప్రతి డైలాగ్లోనూ అదే చూపిస్తున్నారు, ప్రతి పిల్లల్ని అదే కించపరుస్తున్నారు, తల్లిదండ్రులను కూడా కించపరుస్తున్నారు, అలా పెంచుతున్నారని. అవి తినమని చెప్పారా తల్లిదండ్రులు? ఎవరి ఆహారం వాళ్ళకి పౌష్టికం. వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ వాళ్ళకి వాళ్ళకి అది బలమైతే, వెజిటేరియన్స్కి పప్పు, ఆకుకూర పప్పు, అందులో నెయ్యి అది వేసుకు తింటే వాళ్ళకి అది బలం. అంతేగాని పైగా జెనెటిక్గా అన్నేళ్ళు వాళ్ళు తరతరాల వాళ్ళ జన్యువులు ఉండిపోతాయి లోపల, ఆ ఆహారాన్నే వాళ్ళు అరిగించుకోగలుగుతారు. ఇవన్నీ తిని తర్వాత గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ అవన్నీ వచ్చి చాలా బాధపడుతున్నారు. ఇవి నేను చాలా నేను దగ్గరగా కూడా చూశాను. వీళ్ళకి అలవాటు చేసిన పిల్లలే రేపు పొద్దున బ్రాహ్మల మీద ఎంతో నింద వేస్తున్నారు, సినిమా రూపంగా కానీ బయట సమాజంలో కానీ. బ్రాహ్మలే తినేస్తున్నారు, బ్రాహ్మలే తినేస్తున్నారు. ఆ బ్రాహ్మణ పిల్లలకి అలవాటు చేసింది నాన్ వెజిటేరియన్సే. నేను ఇలా అన్నానే ఎవరు వేరే విధంగా అనుకోవద్దు, కానీ ఇది సత్యం. ఈ పిల్లలు చిన్నప్పటి నుంచి పెరిగిన అలవాట్లు, తల్లిదండ్రులని చెప్పి పెంచినవి మర్చిపోయి ఏది కొంచెం అట్రాక్టివ్గా కనిపించిందో దానికి అడిక్ట్ అయిపోతున్నారు. తల్లిదండ్రుల మీద కూడా నింద వేస్తున్నారు. ఇలా ఇలా అలవాటు చేసుకుని తినే పిల్లలు ఒక్కసారి తల్లిదండ్రుల గురించి ఆలోచించుకుని మనకే అలవాటు, మన కుటుంబంలో మనకేం అలవాటు, మనం ఏం తింటున్నాం అని లెక్కలు వేసుకుని ఏదో తింటే బలం వచ్చి పడిపోదు. అది శారీరకంగా మొదటి నుంచి ఉండాలి. తర్వాత బలం పెరగడానికి వెజిటేరియన్లోనే బోల్డు రకాలు ఉన్నాయి, అవి తినాలి. మీ జిహ్వ కోసం అయితే లేని అలవాట్లు అయితే నేర్చుకోకూడదు. గీతలో కృష్ణుడు కూడా చెప్తాడు ఎప్పుడు, పరధర్మం ఎంత ఆకర్షణీయంగా ఉన్నా అది శ్రేయస్కరం కాదు, స్వధర్మమే శ్రేయ శ్రేయస్కరం అని. అలాగా అందరూ అలా ఉండాలి. అలా తల్లిదండ్రులకు అపకీర్తి తీసుకురాకూడదు. పుస్తకాలు చింపి పడేయడం ఏంటండి అసలు? ఆ సరస్వతీదేవి అంటే గౌరవం లేదా, ఏం లేదా? నీకు చదువు ఎలా వస్తుంది? వస్తే రావచ్చు, సీట్లు కొనుక్కున్నాం, డబ్బు కుమ్మరిస్తే ఈ రోజుల్లో ప్రతిదీ జరుగుతోంది. కానీ అలాంటి వాళ్ళ రేపొద్దున ఈ సమాజాన్ని ఏ రకంగా అయినా ఉద్ధరించి వాళ్ళు అని చెప్పి చాలా బాధ కలిగింది నాకు. అలాగే కామంతో కళ్ళు మూసుకుపోయి ఆ తల్లి వెళ్ళిపోయి ఇద్దరు పిల్లలు మరణానికి కారణమైంది. ఆ తండ్రి నేరస్తుడయ్యాడు. అది చాలా బాధ కలిగింది. అలాగే చెప్తున్నాను కదా, ఇప్పుడు వెజిటేరియన్స్ అంతా వెళ్ళి నాన్ వెజ్ తిని అదిగో ఇలా తయారయ్యారు, నా బ్రా బ్రాహ్మలే తినేస్తున్నారు ఎక్కువ మాకన్నాను అని బోల్డు సినిమా డైలాగులు బోట బోల్డు మంది బయట కూడా మాట్లాడుకుంటున్నారు. అలాంటి అపకీర్తి ఎందుకు తీసుకురావాలి? ఎవరి పద్ధతి వాళ్ళది. అలా అని నేను నాన్ వెజిటేరియన్స్ని ఎవరిని నేను కించపరచట్లేదంటో, కానీ ప్రోత్సహిస్తున్నారు. ఈ పిల్లల్ని స్నేహితులు ప్రోత్సహిస్తున్నారు, వీళ్ళు దానికి ఎడిక్ట్ అవుతున్నారు. అది తప్పు అక్కడ. అది ఎవరి అలవాటు వాళ్ళది, పుట్టినప్పటి నుంచి ఎవరికి ఏది అలవాటు అయితే అది తింటారు. కానీ ఎవరి ధర్మం వాళ్ళే నిర్వహించాలి. అది నేను ఈరోజు చెప్పే టాపిక్లు ఇవి. మీ అభిప్రాయం కూడా, మీ అందరి అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను. మీ స్నేహితురాలు విజయ పన్నాల.